ముఖ్యంగా రెండో తారీఖుకెళ్ళి ఇయాల్టి వరకు ఆమర నిరాహార దీక్ష. ఆమర నిరాహార దీక్ష ఏంటంటే ఒక సమస్య పైన అలుపెరగని పోరాటం చేసిన తర్వాత చివరి అస్త్రంగా ఆమర నిరాహార దీక్ష చేస్తారు. ఆ దీక్ష చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది. ఒక రోజు, రెండు రోజులు, మూడో రోజు, మూడు రోజుల్లోపు ఏ ప్రభుత్వమైనా దిగొచ్చి మాట్లాడేది. అలాంటిది ఈరోజు ఈ ప్రభుత్వం చర్చించలేని ప్రభుత్వం, మాట్లాడడానికి నామోషాయి ప్రభుత్వం, కనీసము దీని మీద ఒక మనిషినన్న పంపి మాతో ఇవైతే ఇవి కావు అని చెప్పలేని ప్రభుత్వం. ఏమడిగినరు వాళ్ళు? మూడు నెలలకెళ్ళి పోరాటం చేశారు. ఆరు అడిగినరు. ఒకటి group one one is to hundred అని అడిగిండ్రు. గ్రూప్ టూ త్రీలా పోస్ట్ పెంచమన్నారు. ఒక మూడు నెలల తర్వాత ఎగ్జామ్ పెట్టమన్నారు. మెగా డిఎస్ నువ్వు నువ్వు పెట్టిన వల్ల మేనిఫెస్టోలా అవి పెట్టు, పోస్టులు పెంచండి, ఇరవై ఐదు వేల పెంచండి మేనిఫెస్టోలో ఉంది, దానికి ఒక మూడు నెలలు గడువు అడిగినారు. అర్థమైందా? ఇంకోటి గురుకులం పోస్టులు డౌన్ మెరిట్ తీయమన్నారు, అది చేయలే. మూడు వేల పోస్టులు టీచర్ పేరు మిగిలిపోయినాయి. నలభై ఆరో జీవో మేమే రద్దు చేస్తాను మీరే అన్నారు, దాన్ని అట్నే వదిలేసిండ్రు. ఈ విధంగా ఇన్ని తీర్ల వాళ్ళు పోరాటం చేసి, వాళ్ళు ఉద్యమం చేసి, వాళ్ళకు మేము బాసటగా తిరిగి పన్నెండు రోజులు నేను ఆమరణ నిరా ఒక్క రోజు కాదు, రెండు రోజులు కాదు అంటే ఆయన అనుకోవచ్చు గ్రేట్ అని. దొంగ ఏమనుకుంటారంటే ఇంట్లో దొంగతనం చేసినాక అబ్బా దొరకకుండా చేసినా అని అనుకుంటాడు. కానీ అందరూ వాడిని దొంగ అని అనుకుంటున్నారని వాళ్ళు అనుకోరు. ఇలా మొన్న ముఖ్యమంత్రి కూడా అంతే. ఈరోజు ఉద్యమాలకు గౌరవించలేని వాళ్ళు, పోరాటం గౌరవించలేను, దీక్షలను గౌరవ వాడు నాయకుడే కాదు, వాడు నాయకుడే కాదు. ఎందుకు నాయకుడు కాదనంటే నాయకుడు ముఖ్యమంత్రి కాలేదు కాబట్టి నాయకుడు కాదు. ఎందుకు నాయకుడు కాలేదు కా కాలేదు అని అంటే ఒక దొంగ ముఖ్యమంత్రి అయిండు. ఎట్లా దొంగ అంటే ఈయన చెర్లపల్లి జైలుకు పోయిండు అని అంటారు. చెర్లపల్లి జైలుకి ఎందుకు పోయిండు? ధర్నా చేస్తే పోలే, ప్రజల కోసం కొట్లాడితే పోలే, ప్రజల భూములు గుంజుకుంటుంటే కొట్లాడితే పోలే. ఒక ఎమ్మెల్యేకు లంచం ఇస్తుంటే రెడ్ హ్యాండ్ కెమెరాకు దొరికితే పోలీసు వాళ్ళు గల్లబట్టి గుంజుకపోయి చెర్లపల్లి జైల్లో పెట్టిండ్రు. ఆయన ఇప్పుడు మన ముఖ్యమంత్రి కాబట్టి ఆయన ఆయన దగ్గర దీక్షకు విలువలు ఉండయి, పోరాటాల విలువలు ఉండయి, సమరాల విలువలు ఉండయి, ప్రశ్నించేటోళ్ళ విలువలు ఉండయి. ఈయన ఏమనుకుంటాడు? నేను గ్రేట్ అనుకుంటాడు. ఎందుకు? దొంగ కాబట్టి గ్రేట్ అనుకుంటాడు. కాబట్టి ఈరోజు నేను నిరుద్యోగులను ఆరుగురు నియోజకవర్గం నేను ఆరుగురికి నేను క్షమాపణ కోరుతున్నా. ఒకటి, group one is to hundred కోసము నా డిమాండ్లో ఉండే నేను పెట్టుకున్నా, నేను దానికోసం దీక్ష చేసిన, అలా విఫలమైనందుకు మనం క్షమించాలి. గ్రూప్ టూ గ్రూప్ త్రీలా గ్రూప్ టూలో రెండు వేలు, గ్రూప్ త్రీలో మూడు వేలు ప్లస్ కొంచెం సమయం ఒక మూడు నెలల సమ గడువులో పెట్టాలని మేము అడుగు, అందులో విఫలమైన అందులో కూడా మనం క్షమించాలి. మెగా డిఎస్సి ఇరవై ఐదు వేల పోస్ట్ ఇప్పిస్తాం, మూడు నెలల టైం ఇప్పిస్తాం అన్నందుకు అందులో విఫలమైనందుకు అందులో అందులో నన్ను క్షమించాలి. నలభై ఆరో జీవో రద్దు చేపిస్తా అని పార్టీ అన్నది కాబట్టి నేను కూడా మీకు వాగ్దానం ఇస్తున్నా అని నా దీక్ష డిమాండ్లో పెట్టుకున్నా, అందులో ఫెయిల్ అయినా అందులో నన్ను క్షమించాలి. టెట్ నార్మలైజేషన్ చేపిస్తానని చెప్పి దీక్షలో పెట్టుకున్నా, అందులో విఫలమైనాక దాన్ని కూడా నాకు క్షమించాలి. ఇంకోటి, గురుకులం పోస్ట్ డౌన్ మెరిట్లా మేము దాన్ని సాధిస్తా దీక్ష చేసి అని చెప్పేసి వాళ్ళు కూడా నాకు క్షమించాలి. మొత్తానికి ఆరు ఆరు వాగ్దానాల పైన నేను దీక్ష చేసిన కాబట్టి ఆరు క్షమించాలి. కానీ ఏడో ఏడోది మాత్రం వాగ్దానం మాత్రం ఈ తెలంగాణలో ఉన్న నాలుగు కోట్ల మందిని మాత్రం మమేకం చేసి మాకందరికీ ఈ ముఖ్యమంత్రి మాకొద్దు, ఈ దొంగ ముఖ్యమంత్రి మాకొద్దు, ఈ ప్రజలను గౌరవించలేని ముఖ్యమంత్రి మాకొద్దు, ఈ ముఖ్యమంత్రి వెంటనే రాజీనామా చేయాలని ఏకైక స్లోగన్తో రేపంచెలి తెలంగాణలో మారుమోగుతుంది. ఇదే స్లోగన్తోనే పనిచేస్తారు. ఒకటి, నా వెనుక బక్క జడ్సన్ వెనుక కేసీఆర్ ఉన్నాడు, హరీష్ రావు ఉన్నాడు, వారున్నాడు, వీరున్నాడు అన్నాడు బట్టెబాజీగా. అరే రేవంత్ రెడ్డి, నీవు అడికోర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీ ఎవరిది? అందులో ఫస్ట్ నువ్వు మెంబర్, నువ్వు డైరెక్టర్వా కాదా? దాని తర్వాత సూజిని సుజన్ని బామ్మర్దిని వేసుకోలేదా లేదా? అది కల్వకుంట్ల కవితదా కాదా? నీకు సోపతి వాళ్ళకుందా లేదా? మాకెక్కదిరా? ఒకటి. రెండోది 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 ఈరోజు మేఘా కృష్ణారెడ్డి పేరు నువ్వు ఎప్పుడు తీయలే, మేము తీసినాం మాట్లాడినా. ఆయన దగ్గర నువ్వు వాటాలు తెచ్చుకుంటావా లేదా? రేపు తడి బట్టలతోని నువ్వు ఏ గుడి కంటే ఆ గుడికి పోదాం. నేను మేఘా కృష్ణారెడ్డి దగ్గర పైసలు తీసుకోలేదు నువ్వు అను, నా వెనుక బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు లేరని నేను ప్రమాణం చేస్తా. దమ్ముంటేరా, దమ్ముంటేరా. నేను కల్వకుంట్ల కవితతోని నేను పార్ట్నర్గా నేను లేను అని తడి బట్టలతోని నువ్వు వచ్చి ప్రమాణం చేయి, నేను వచ్చి ప్రమాణం చేస్తా నువ్వు పార్ట్నర్వే అని డాక్యుమెంట్తో సహా చూపెడతా.
కాబట్టి నువ్వు my homes Rameshwara కుమ్మకు కాలేదని ప్రమాణం చేయి, నువ్వు అయినవని చెప్పి నేను నిరూపిస్తా. తడి బట్టలతో రా దమ్ముంటే. నేను చెప్పింది అబద్ధమైతే ఆడనే తల నరుక్కుంటా, నేను నరుక్కోకుంటే నువ్వు నరుకు. అర్థమైందా? ఈ సవాల్కు నువ్వు రెడీ అయితే రా. కాబట్టి ఇటువంటోడు ఉండు ఒక దొంగ, తెలంగాణకు రెడ్ హ్యాండ్గా దొరికిన దొంగ ముఖ్యమంత్రి ఉండు తెలంగాణ దురదృష్టం. కాంగ్రెస్ పార్టీ ఒక దొంగను రెడ్ హ్యాండ్ దొరికిన తీసుకొచ్చి ముఖ్యమంత్రి చేయడు కాంగ్రెస్ పార్టీ దురదృష్టం. ఇంత మించి నేనేం చెప్పలేను.
జడ్సన్ ఆరోగ్య పరిస్థితి వాస్తవంగా చావు బతుకుల మధ్యలో ఉన్నటువంటి జడ్సన్ వాస్తవంగా ఆయన పది రోజులు చేయటం అంటే అది ఎవరి వల్ల కాదు. Will power ఉన్నోళ్ళే చేయగలుగుతారు, కమిట్మెంట్ ఉన్నోళ్ళే చేయగలుగుతారు. ఇవాళ ఆయన చేసినటువంటి ఈ నిరాహార దీక్ష ఉత్తగా పోదు. ఖచ్చితంగా రేవంత్ రెడ్డికి మెడకు ఉరితాడై కూర్చుంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఆయన చేసినటువంటి నిరుద్యోగులు టోటల్గా ఈ రాష్ట్రంలో రెండు లక్షల అరవై ఏడు వేల మూడు వందల మంది ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నారు. ముఖ్యమంత్రి గారు ఒక్క నిమిషం కూడా సమయం ఇచ్చే పరిస్థితి లేదు. జడ్సన్ గారు ఒక దళితుడు, ఒక వికలాంగుడు, పోగా కాంగ్రెస్ పార్టీలో మొట్టమొదటి నుంచి ఉన్నటువంటి వాడు, కాంగ్రెస్ పార్టీలో పెద్ద లీడరు, గతంలో చైర్మన్ చేసినావు కదా తమను, చైర్మన్ కూడా చేసినావు కదా, ఏ చైర్మన్ అది?
ఏపీ వికలాంగుల కోఆపరేటివ్ కార్పొరేషన్.
అది ఏపీ వికలాంగుల కార్పొరేషన్కి సంబంధించినటువంటి చైర్మన్గా పనిచేశారు వారు రాజశేఖర రెడ్డి కాలంలో. ఏదేమైనా ఒక మంచి నాయకుడు అనే పేరుంది, దళితుడు, కాంగ్రెస్ పార్టీలో ఒరిజినల్ కాంగ్రెస్గా ఉన్నటువంటి వ్యక్తి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాడు కాదు ఎవరు ఇప్పుడున్న ముఖ్యమంత్రి, కేవలం మధ్యలో వచ్చినటువంటి వాడు హైజాక్ చేసిండు దాన్ని. మరి ఇవాళ నేను ఒకటే ఈ సందర్భం, ఏమాత్రం మానవత్వం ఉన్నా ఒక వికలాంగుడు, ఒక దళితుడు రెండు లక్షల అరవై ఏడు వేల మంది నిరుద్యోగుల గురించి పోరాటం చేస్తుంటే మరి ఎందుకు ఇది ఎందుకు చేస్తున్నావు, లేదు ఈ టైంలో ఇది చేస్తాం, లేకపోతే ఇది చేయలేకపోతున్నాం, ఇది చేస్తామని చెప్పాలి, వాళ్ళ బాధ్యత. కానీ పది రోజులైనా లెక్కలేనితనంగా ఏం చేసుకుంటాడో చేస్తూ సస్తే సావనాన్ని వదిలేయటమే ఆయన దుర్మార్గానికి నిదర్శనం. ఇది మానవత్వం లేని ముఖ్యమంత్రి అని చెప్పడానికి ఇది నిదర్శనం. జడ్సన్ అనేవాడు వాస్తవంగా సామాజిక స్పృహ ఉన్నటువంటి ఒక నాయకుడు, సిద్ధాంతకర్త. అటువంటి నాయకుడిని ఈ రకంగా బాధ పెట్టడం, అదే రకంగా నువ్వు ఏం చేసుకుంటావో చస్తే చావు అనే విధంగా వదిలేయటం అనేటువంటిది ఇదే ఏ ఏ రకమైన న్యాయమో ఇవాళ ప్రజలంతా అర్థం చేసుకోవాలి. అతనికి ఏ రకమైన చిత్తశుద్ధి లేదు కాబట్టి ఈ రకమైన పరిస్థితి వచ్చిందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇవాళ నిరుద్యోగులు కోరుతున్నది, నిరుద్యోగులు ముప్పై లక్షల మంది కూడా కోరుతున్నది ఏమిటి ఈ రాష్ట్రంలో?
కేవలం వాళ్ళకు ఉద్యోగ భద్రత కావాలని అనేక రోజులుగా వాళ్ళు బాధపడుతూ ఉన్నారు. గత ప్రభుత్వం చేయలేదని మరి ఈయనకు ఓటేసి గెలిపించుకున్నారు. కానీ గత ప్రభుత్వం చే కానీ ఇచ్చినటువంటి చేసినటువంటి ముప్పై వేల ఉద్యోగాలనే సర్టి సర్టిఫికెట్ ఇచ్చిండు వాళ్ళు. కేసీఆర్ ఇచ్చిన నోటిఫికేషన్ అది, కేసీఆర్ అపాయింట్మెంట్లు ఇచ్చినటువంటి నోటిఫికేషన్ అది. ఈయనకేం సంబంధం లేదు, కేవలం సర్టిఫికెట్లు మాత్రమే ఈయన ఇచ్చాడు. ఏమో తెలివి తక్కువ ఎవరు లేరు ఈ రాష్ట్రంలో. సర్టిఫికెట్ తీసుకున్న వాళ్ళకు కూడా తెలుసు ఎవరు ఆ రిక్రూట్ చేశారనేటువంటిది. కానీ ఈయన హయాంలో ఏ ఒక్క మొదటి సంవత్సరంలోనే మరి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. మరి రెండు లక్షల ఉద్యోగాలు చెప్పిన ఇస్తానన్న ఈ పెద్ద మనిషి ఇప్పటి వరకు ఏడు నెలలు అయింది, ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదు. ఆ ఉద్యోగాలు కూడా మరి ఆయన ఇస్తానన్న ఉద్యోగాలు జాబ్ క్యాలెండర్ కూడా ఇస్తానని చెప్పాడు, అది ఇవ్వలేదు. మరి ఏ రకంగా ఈ ముప్పై లక్షల మందిని ఈయన మరి సంతృప్తి పడతారో అర్థం కాదు. రెండోది, మానవత్వం లేని ముఖ్యమంత్రి, ఒక రౌడీయిజంతో రాజ్యాన్ని నడుపుతున్న ముఖ్యమంత్రి ఇవాళ రేవంత్ రెడ్డి గారిని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. చాలా బాధను వ్యక్తం చేస్తూ ఉన్నా. నేను ఒక పెద్ద మనిషిగా ముప్పై ఏళ్ళు ఎమ్మెల్యేగా పనిచేసిన, ఆరు సార్లు గెలిచిన నేను. రెండోది ఒక దళితుణ్ణి, ముఖ్యంగా నా బాధను నేను వ్యక్తం చేస్తాను. దళితుల పక్షాన ఆయనకి ఏం మాత్రం చిత్తశుద్ధి లేదు. దళితుల వ్యతిరేకి రేవంత్ రెడ్డి గారు, ఎస్టీల వ్యతిరేకి రేవంత్ రెడ్డి గారు, బలహీన వర్గాల వ్యతిరేకి రే రేవంత్ రెడ్డి గారు. ఎందుకు చెప్తున్నంటే పార్లమెంట్లో ఒక బీసీ పోలేకపోయాడు కాంగ్రెస్ పక్షాన, కాంగ్రెస్ పక్షాన ఒక బీసీ పోలేకపోయాడు, కాంగ్రెస్ పక్షాన ఒక మాదిగా పార్లమెంటుకు పోలేకపోయాడు. ఇవాళ ఇవాళ మాదిగలకు అన్యాయం జరిగింది, గౌడ్స్కి అన్యాయం జరిగింది, ముదిరాజులకు అన్యాయం జరిగింది, అదే రకంగా మరి గొల్ల కురుమలకు అన్యాయం జరిగింది, మరి ఈ రకంగా పద్మశాలకు అన్యాయం జరిగింది. ఎవ్వరు ఒక్కరు కూడా పోవద్దా? కేవలం తన కులస్తులు తప్ప ఎవరు కూడా పార్లమెంటు పోయే పరిస్థితి లేనటువంటి పరిస్థితి తీసుకొచ్చిన ముఖ్యమంత్రి. పది మంది ముఖ్యమంత్రులను నేను చూశాను, ఏ ముఖ్యమంత్రి ఇంత పాపానికి ఒడిగట్టలేదు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ఏది ఏమైనా నిరుద్యోగ యువకులంతా కూడా వాళ్ళ మనసులోకి వచ్చేసినావు నువ్వు, వాళ్ళ మనసులో పడ్డవు నువ్వు. మమ్మల్ని లెక్క చేయట్లేదు, మేము చచ్చినా మమ్మల్ని పట్టించుకోవటం లేదు. ఓ కాలంలో కేసీఆర్ ఏదో గడిలు అన్నావు, కంచే కంచేసుకొని అన్నావు కదా, ఇలా నువ్వు కం ముళ్ళ కంచేసి లేచి కొడుతున్నావు. ఎంతమంది అమ్మాయిలను కొట్టినావు, ఎంతమంది అబ్బాయిలను కొట్టినావు, అంతా కల్లారా చూశారు జనం. ఒక్క నిరుద్యోగిని కొట్టినా ముప్పై లక్షల మందిని కొట్టినట్టే. ఒక్క జడ్సన్ ఏది ఆమరణ దీక్ష చేసినా ముప్పై లక్షల మంది చేసినట్టే. ఇది గమనించుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.
ఇంకొకటి సార్.
ఖచ్చితంగా ఖచ్చితంగా రాబోయే కాలంలో రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే పదహారు సీట్లకి పదిహేడు సీట్లకు పదహారు సీట్లు గెలవాలి కాంగ్రెస్ పార్టీ. ఇవాళ ఎనిమిదికి పడిపోయిందంటే కారణం ఇతను తీసుకునే నిర్ణయం నిర్ణయాల వల్లనే, మరి దుర్మార్గమైనటువంటి నిర్ణయాల వల్లనే కాంగ్రెస్ పార్టీ పడిపోయింది. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నేను ఒక సీనియర్ నాయకుడికి చెప్తాను, నేనేదో పార్టీ మారాలనో పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడాల్సిన అవసరం లేదు. నేను ఆనాడు పది మంది ముఖ్యమంత్రులు ఉన్న కాలంలో కూడా నేను అసెంబ్లీలో మాట్లాడినా, బయట మాట్లాడినా, లోపల మాట్లాడినా, ఎవరు కూడా ఒక్కరోజు కూడా నన్ను ఒక మాట అన్నోళ్ళు లేరు. కానీ కనీసం అపాయింట్మెంట్లు ఇయ్యనటువంటి పరిస్థితుల్లో ఈ ముఖ్యమంత్రిని చూస్తున్నాం. ఎవరికైనా నువ్వు అపాయింట్మెంట్ ఇచ్చేది? ఎవరితో మాట్లాడుతున్నావు? రియల్ ఎస్టేట్ బిజినెస్ వాళ్ళతో మాట్లాడుతున్నావు. నిరుద్యోగులను పక్కకు నెట్టేసి నువ్వు రోజు చేస్తున్న పని ఏంటంటే ఇవాళ రియల్ ఎస్టేట్ వ్యాపారులతో మాట్లాడుతున్నావు, వ్యాపారాలు చేస్తున్నావు. నీ వల్ల ఈ రాష్ట్రం భ్రష్టు పట్టిపోయింది. కాంగ్రెస్ పార్టీ ఇలా నీ మీద ఎంక్వైరీకి వచ్చింది. ఇలా ఎంక్వైరీకి వచ్చిందంటే కారణం ముఖ్యంగా నువ్వు చేస్తున్నటువంటి పార్టీ బలహీనపడటానికి కారణం ఏందని తెలుసుకోవడానికే ఇవాళ ఎంక్వైరీ కూడా చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఇది అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇది చాలా బాధాకరం. ఇది కేవలం ఒక్క రోజుతో పోయేది కాదు. జడ్సన్ ఆమరణ నిరాహార దీక్ష అనేటువంటిది ముప్పై లక్షల మంది పక్కన నిలబడి చేసినటువంటి నిరాహార దీక్ష ఒక్క జడ్సన్ చేస్తే మొత్తం ముప్పై లక్షల మంది చేసినట్టే. ఇవాళ ఈ రాష్ట్రంలో వేకెన్సీలు ముఖ్యంగా రెండు లక్షల అరవై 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 ఆరు వే అరవై ఆరు వేల అరవై ఏడు వేల వేకెన్సీస్ ఉన్నాయి. మరి ఎప్పుడు ఫిలప్ చేస్తావో చెప్పాల్సిన బాధ్యత నీకు లేదా? తప్పకుండా ప్రతి నిరుద్యోగ యువకుడి మనసులో ఉన్నటువంటి క్వశ్చన్ నేను అడుగుతా ఉన్నా, నువ్వు ఎప్పటిలోగా ఫిలప్ చేస్తావు? నువ్వు ఇస్తున్న రెండు లక్షలు ఎప్పుడు ఇస్తావు? రాహుల్ గాంధీ మాటను ఎప్పుడు నెరవేరుస్తావని ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. ఆయనను ప్రధానమంత్రి కావటానికి ఒక్కొక్క సీటు ఎంతో అవసరం. పదహారు సీట్లు గెలవాల్సిన చోట ఎనిమిది సీట్లు గెలి గెలిచిండ్రంటే రాహుల్ గాంధీని ప్రధానమంత్రి కాకుండా చేసినటువంటి ఘనత కూడా నీకే దక్కింది. కేవలం నీకు చిత్తశుద్ధి లేదని చెప్పడానికి నిదర్శనమని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన ఉండే పార్టీ, కానీ వాళ్ళ పెత్తందారుల పక్షాన రేవంత్ రెడ్డి గారు నిలబడటం వల్ల ఎంటైర్ కాంగ్రెస్ పార్టీకే నష్టం వచ్చింది. ఇవాళ ఆయన టికెట్ల విధానం చూస్తే మనం చూస్తాం, ఒక్కొక్క కుటుంబంలో ఆయన సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళకు ఒక్కొక్క కుటుంబం నల్లగొండ జిల్లాలోనే పన్నెండు సీట్లు, ఆరు సీట్లు మరి కేవలం అగ్రవర్ణాలకు సంబంధించిన వాళ్ళు, ముఖ్యంగా ఆయన సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళకే ఇచ్చాడు. ఇది ఎంతవరకు న్యాయం? అదేవిధంగా ఇవాళ దళితుల్లో కూడా మాదిగలకు తప్ప అందరికీ ఇచ్చాడు. మేము వేరే వాళ్ళకి ఇవ్వద్దంటలేము, కానీ ఎనభై లక్షల మంది మాదిగలు ఉంటే ఒక్క సీటుకు కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో ఇవాళ మాదిగ జాతిని అవమానపరిచాడు, బీసీలను అవమానపరిచాడు, అట్టడుగు వర్గాలను అవమానపరిచాడు. రాబోయే కాలంలో తప్పకుండా దాని యొక్క పర్యవసానం ఉంటుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.
ముప్పై లక్షల మంది నిరుద్యోగుల పక్షాన గత పన్నెండు రోజులుగా నిరాహార దీక్ష చేసి వాళ్ళకు న్యా వాళ్ళ న్యాయమైన ఆరు డిమాండ్లను నెరవేర్చాలని మొత్తం కుటుంబం వద్దన్నా మేమంతా వద్దన్నా వినకుండా వాళ్ళ కోసం నిరాహార దీక్ష చేస్తే ఒక దళితుడు నిరాహార దీక్ష చేస్తాడు, ఒక లంబాడి అయిన నిరాహార దీక్ష చేస్తాడు విద్యార్థి మోతీలాల్ నాయకు అని ఇట్లా ఒక బీసీ ఆయన ఆయన అశోకు చేస్తే వాళ్ళని అంటే వాళ్ళ కులాల పేర్లు అవమానపరిచే విధంగా ఒక రెడ్డి ముఖ్యమంత్రి అంటే మేము తొంభై మూడు శాతం ఉన్న వాళ్ళం ఓట్లేస్తే గెలిచినోడివి నువ్వు, ముఖ్యంగా దళితులు ఓట్లేస్తే గెలిచినోడివి, మా జాతులు ఓట్లేస్తే గెలిచినోడి మమ్మల్ని అవమానపరిచినావు, ముప్పై లక్షల మంది నిరుద్యోగులను అన్యాయానికి గురి చేస్తున్నావు. కాబట్టి ఎవరైతే నీకు అధికారం ఇచ్చిండ్రో వాళ్ళే దించే రోజు దగ్గరలోనే ఉంది. నువ్వు ఎనిమిది ఎంపీకి సీట్లకు నిన్ను పరిమితం చేసిండ్రు మొన్నటి ఎన్నికల్లో. రానున్న ఎన్నికల్లో కా లోకల్ బాడీ ఎన్నికల్లో కాంగ్రెస్ను భూస్థాపితం చేయడమే మా లక్ష్యం. అందుకు ముప్పై లక్షల మంది నిరుద్యోగులతో పాటు మూడున్నర కోట్ల మంది తెలంగాణ ప్రజల్ని ఏకం చేస్తాం. ఏకం చేసేసి రాహుల్ గాంధీ గారు చిక్కడపల్లికి వచ్చి ఏ హామీలు అయితే ఇచ్చారో ఇప్పుడు అవి నెరవేర్చకుండా ఉన్నారు కదా. చలో ఢిల్లీ ప్రోగ్రాం పెట్టాం. త్వరలోనే చలో ఢిల్లీ ప్రోగ్రాంను పెద్ద ఎత్తున విజయవంతం చేస్తాం. రాహుల్ గాంధీని ముట్టడిస్తాం, ఎల్లుని ముట్టడిస్తాం. మాకు రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి దించేదాకా ఈ పోరాటం ఆగదు. మా నిరుద్యోగులకు న్యాయం జరిగేదాకా ఈ పోరాటం ఆగదు. మూడున్నర కోట్ల తెలంగాణ ప్రజలకి మీరు ఇచ్చిన హామీ నెరవేర్చేదాకా ఈ పోరాటాలు ఆగదు. ఇది రాజకీయ పోరాటంగా ఇది తప్పకుండా మారే రోజు దగ్గరలో ఉంది. రేవంత్ రెడ్డికి గుణపాఠం చెప్పే రోజు దగ్గరలోనే ఉంది.
ఇంతటి దారుణమైనటువంటి పరిస్థితి దేశ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎప్పుడు చూడలే. భారత రాజ్యాంగం అద్భుతమైనటువంటి రాజ్యాంగం అని ప్రపంచం మొత్తం కొనియాడుతుంటే, ప్రజాస్వామ్య దేశం అని భారతదేశాన్ని కొనియాడుతుంటే, బక్క జడ్సన్ లాంటి వాళ్ళు, అశోక్ లాంటి వాళ్ళు, మోతిలాల్ గారు లాంటి వాళ్ళు దీక్షలు చేసే పరిస్థితికి వచ్చినా పట్టించుకోకుండా గాలికి వదిలేసిన ఈ ప్రభుత్వాలను నేను ఎన్నడూ చూడలే, ఎన్నడూ వినలే. ఏ చరిత్ర చూడండి, ఉద్యమాలు చేసినప్పుడు రెండు రోజులు మూడు రోజులు చూసి ప్రాణం పోతుందన్న దానికి కూడా పట్టించుకొని ప్రభుత్వాన్ని ఇప్పుడు చూస్తున్నా. రెండు మూడు రోజులు గతంలో మేము దీక్షలు ధర్నాలు చేస్తే మమ్మల్ని పోలీసులే ప్రభుత్వం దగ్గర తీసుకుపోయి మీ సమస్య ఏందో చెప్పండి అని చెప్పేసి రిప్రజెంటేషన్ ఇప్పించి ఆ సమస్య పరిష్కారం కోసం కృషి చేసినటువంటి ప్రభుత్వాలను చూసినాం. ఢిల్లీలో జంతర్ మంతర్ కాడ రెండు రోజులు కూర్చుంటే ప్రధానమంత్రికి అపాయింట్మెంట్ ఇప్పించి వీళ్ళ సమస్య ఏందో వినండి అని చూసిన రోజులు ఉన్నాం ఇదే దేశంలో. కానీ ఇంత దారుణం, మోతిలాల్ నాయక్ గారి దీక్ష, అశోక్ గారి దీక్ష, బక్క జడ్సన్ గారి దీక్ష, ప్రాణం పోతుందంటే కూడా వదిలేసినారు. ఇంత అన్యాయం అండి ఇది. అంటే ఏం సాధిద్దామని, ఏం చేసుకోలేరు, మేము మొండిగా ఉన్నాం, మేము పట్టించుకోం, ఇది అమ్మి భావన. ఇది కరెక్టేనా? ప్రజాస్వామ్యంలో మీరు గౌరవమైనటువంటి ముఖ్యమంత్రి పదవిలో ఉన్నప్పుడు మీరు చేయాల్సిన పనేనా ఇది? ఒక పరిపాలన దక్షుడుగా నిలవాలనుకుంటున్నారా, లేదా ఒక హిట్లర్ లాగా ఉండిపోవాలనుకుంటున్నారా? ఏ ఉద్దేశం, ఏ ఆశల మీద మీరు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారు? ఏ ఆశలతోటి మీరు ముఖ్యమంత్రి అయినారు? ఎవరి ఆశల మీద మీరు కాళ్ళు పెట్టి వాళ్ళ భుజాల మీద మీరు నిలబడ్డారు? మర్చిపోయినారా? ఎందుకు బెర్రగీసుకొని మీరు ఒకవైపు మీరు ఒకవైపు రేవంత్ రెడ్డి మీరు కొట్లాడుకుందాం మీరా నేనా అని ఎందుకు జిజ్జుపడుతున్నావు? ముఖ్యమంత్రి అంటే ఏంది? ముఖ్యమంత్రి అంటే పదవి, ప్రధానమంత్రి అంటే పదవి, ఒక గొప్ప దేవునితో పోల్చే పదవులు అవి. ప్రజాస్వామ్య దేశంలో నువ్వు చేయగలిగే ఎవరికైనా ఆపద ఉంటే ఆ ఆపద నుంచి బయటపడేసే శక్తి పరిపాలన దక్షుడిగా ముఖ్యమంత్రికి ప్రధానమంత్రికి ఉండే పోస్టు, అంత పోస్టులకు వచ్చి ఒక రౌడీలాగా, నియంతలాగా, గుండాలాగా వ్యవహరిస్తామంటే కుదురుతుందా? ఎక్కడిది ఇది? ఏం డెమోక్రసీ? ఏ రాజ్యాంగాన్ని అమలు చేద్దాం అనుకుంటారు? మీ భారత రాజ్యాంగాన్ని బుక్కు పట్టుకొని రాహుల్ గాంధీ ప్రమాణ స్వీకారం చేస్తానికి చూపించిండే. ఏ రాజ్యాంగాన్ని నువ్వు పాటిస్తున్నావు అంటున్నా నేను. బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగాన్ని ఈ రకంగా అవమానిస్తావా? ఇలా ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న వ్యక్తులను కాదు అవమానిస్తున్నది. బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం భావస్వేచ్ఛను ప్రొటెస్ట్ చేసే అధికారాన్ని నువ్వు హరిస్తున్నానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ఆ కుట్ర వల్ల నువ్వేం సక్సెస్ అయినా నువ్వు ఆనందపడుతుండొచ్చు, నీ చుట్టూ వాళ్ళు భజన చేస్తుండొచ్చు, అయ్యా అన్న మస్తు కొట్టినాం, అయ్యా అన్న మస్తు ఎక్కడిదక్కడ కట్టడి చేసినాం, ధర్నా చేస్తే అరెస్టు చేసినాం, సక్సెస్ కాలేదు, మనమే సక్సెస్. సక్సెస్ అనేది ధర్నా జరిగి సక్సెస్ అయిందా, పోలీస్ స్టేషన్లో నిండుగా పోలీస్ స్టేషన్ నిండినాయా అనేది ఒక రకంగా అయితే, సక్సెస్ అనేది ఒక అంశం నువ్వు అడ్రస్ చేసి నిజంగా విద్యార్థులు యువకులు అడుగుతున్నటువంటి డిమాండ్ న్యాయమైందా కాదా, ఒకవేళ న్యాయమైంది అంటే నువ్వు చేయాల్సినటువంటి అవసర అవకాశం ఉందా లేదా, ఇవి చూసుకోవాలి కదా. నువ్వు ముందుకు పోవడం వల్ల నువ్వు ప్రజల్లో ఈ సమాజంలో పల్సనవుతున్నావు, అది మర్చిపోతున్నావు. నువ్వు ముండిగా ఉంటున్నా అనేది ఈ విద్యార్థుల మీద కాదు నీ కక్ష సాధింపు, రాజకీయాలు చేసుకో. ఎవరు కూడా గుండాలు రౌడీలను పెట్టుకొని ఇక్కడ ఉద్యమాలు చేయట్లే. జర్నలిస్టుల మీద దాడి చేయించినావు, ప్రజాస్వా ప్రజాస్వామ్యంలో ప్రజా స్వేచ్ఛను భావస్వేచ్ఛను హరిస్తానికి జర్నలిస్టుల మీద దాడి చేయించినావు, విద్యార్థుల మీద దాడి చేయిస్తున్నావు, పోలీసుల కేసులు పెట్టిస్తున్నావు, లాఠీ దెబ్బలు కొట్టిస్తున్నావు. ఇది ఏ మాటకి కరెక్ట్ కాదు. రేవంత్ రెడ్డి గారు, నేను రిక్వెస్ట్ చేస్తున్నా, రాహుల్ గాంధీని తీసుకొచ్చినావు, ఇందిరాగాంధీ, సోనియా, ప్రియాంక గాంధీ గారిని తీసుకొచ్చినావు, ఈ యువకులకు రెండు లక్షల ఉద్యోగాలు అన్నావు, జాబ్ క్యాలెండర్ అన్నావు, మన్ను మశానం మొత్తం అన్నావు, వాళ్ళ నోట్లో మట్టుకోటవు. పెద్ద ఆశను కట్టించినావు నువ్వు, ఆశను మొత్తం ఇట్లా పెంచి పోషించినావు. ఇలా అడియాశలు చేయకు, కనీసం కూర్చొని సంప్రదించి నీ చేతనైతుంది, చేత కావట్లేదు, చేతనైతే నువ్వు చేయి, చేత కావట్లేదు చేత కావట్లేదని చెప్పు పిల్లలకు. కానీ ఆగం చేయకు. రోడ్ల మీద పాపం వాళ్ళకు గ్రామాల నుంచి వేల రూపాయలు పెట్టుకొని ఇక్కడ చదువుతూ ఉన్నారు, వాళ్ళని ఆగం చేయొద్దని ఈ సందర్భంగా నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి హెచ్చరిస్తున్నా. ఇది మంచి పద్ధతి కాదు. ఇది నిర్బంధానికి నువ్వు నువ్వు చేస్తున్న అణిచివేతకు నీకు సంతోషం అనిపిస్తుంది తాత్కాలికంగా, కానీ భవిష్యత్ చరిత్రలో ఒక దరిద్రమైనటువంటి
హాస్పిటల్ దగ్గరికి అన్నకు ఏమైంది ఏం సంగతి అనేటటువంటి అందరికీ ఒక సందిగ్ధంగా ఉండి అందరు బాధపడుతున్నారు. మేము రమ్మని చెప్పేసి అన్నకాడికి అందరిని నిరుద్యోగులు రమ్మని ఒక టైం లెవెన్ వరకు రమ్మని చెప్పినాం. మేము ఎప్పుడైతే గ్రూపులలో లెవెన్ అని చెప్పినామో వీళ్ళందరూ కూడా నిరుద్యోగుల గ్రూపులలో ఇంటెలిజెన్స్ వాళ్ళు ఉన్నారు, సివిల్ పోలీసు వాళ్ళు ఉన్నారు, ఆ స్పెషల్ బ్రాంచ్ వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ మేము ఏం చేస్తున్నారో ఈ గ్రూపులలో వచ్చే మెసేజ్లు మేము చేసుకునే యాక్టివిటీస్కు మాకన్నా ఎక్కువ గ్రూపులలో వాళ్ళే ఎక్కువ పాడై సచ్చిర్రు. వాళ్ళే ఇప్పుడు వచ్చేసి మేము రాకముందుకే ఆడికి పోలీసు వాళ్ళు ఒక రెండు వందల మంది వచ్చిర్రు. రెండు వందల మంది వచ్చి ఇప్పుడు ఆయన ఆమర నిరాహార దీక్ష చేస్తున్నాడు, దీక్ష విరమిస్తున్నాడు. ఎందుకు విరమిస్తున్నాడు? ఆయన వల్ల కావట్లేదు.
కావట్లేదు అని దీక్ష ఎందుకు విరమిస్తున్నాడు అంటే వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఆయన ఒక వికలాంగుడు, అవయవాలు కూడా నడిచేటప్పుడు కొంత ఇటు మూవ్ అవుతాయి, అది డాక్టర్లకు కూడా తెలుసు. అప్పటికి వాళ్ళ కుటుంబ పెద్దల కుటుంబం అంతా కూడా నైట్ నుండి రోధిస్తూ అది చేస్తుంటే మేము కూడా నాలుగైదు రోజులు సంది చేయమన్నాం, విరమించమన్నాం, కానీ విరమించలే. ఎందుకు విరమించలే? డిఎస్సి వాళ్ళకు వద్దంటుంటే ఆల్ టికెట్లు పెట్టిండు, ఆడపిల్లలు చనిపోవద్దని మెసేజ్లు పెడుతున్నారు, ఆ పిల్లలు చనిపోవద్దు, నా నీ నేను చనిపోతా, నేను చనిపోయినా ఏం లేదు కానీ వాళ్ళకి ఇంకా ముందు భవిష్యత్తు ఉన్నది, చిన్న చిన్న పిల్లలు ఉన్నటువంటి ఆడపిల్లలు మేము చనిపోతాం అంటుంటే ఆయన వాళ్ళు చనిపోవద్దు, నా చావో రేవో నేను తెలుసుకుంటాను ఆయన దీక్ష కూర్చున్నాడు. అప్పటికి కూడా నువ్వు కూడా చనిపోవద్దు, నువ్వు తెలంగాణకు ఒక ఆస్తి సంపదవు, నిన్ను కాపాడుకోవాల్సిన బాధ్యత మా మీద ఉన్నది, నువ్వు ఒక ఫైటర్గా నువ్వు ప్రభుత్వం పైన ఎవరికి లొంగకుండా ఏ దానికి లాలూచి పడకుండా చేస్తావని మేము ఆయనను ఒప్పించే ప్రయత్నం చేసినాం. తర్వాత ఆయన కూడా కొంత కన్విన్స్ అయ్యిండు. మేము కూడా అందరం కూడా ఎందుకు వచ్చింది లెవెన్ ఓ క్లాక్ ఆయనను దీక్షను విరమింపజేసి మంచిగా ఇంటికి తీసుకొచ్చుకొని అందరం కూడా నిరుద్యోగులం అక్కడి నుంచి ఒక ప్రభుత్వానికి ఒక అల్టిమేటం ఇద్దాము, ప్రభుత్వం మీరు మా ఈ మా ఏ అయితే డిమాండ్లు ఉన్నాయో వాటి పట్ల సానుకూలంగా స్పందించండి, ఎందుకు మీరు ఇట్లా పట్టింద పట్టిన కాడు కుందేలకు మూడే కాళ్ళు అన్నట్టు పోతున్నారు, కొంత పండువింపు చర్యలకు వెళ్ళామని మేము అడుగుదాం అనుకుంటే ఈలోపున్న పోలీసు వాళ్ళు వచ్చి దన్నా దన్నా ఆయన మీద ఫోర్స్గా ఆయనను ఒక వికలాంగుడని చూడకుండా, ఆయన దీక్ష చేస్తున్న వ్యక్తి కూడా చూడకుండా, ఆయన కొడుకు ఇబ్బంది కలిగేటట్టు ఆయన కొడుకు మీద నువ్వు నిన్న పోలీసు వాళ్ళను ఇట్లా అన్నావని చెప్పేసి ఆయనను ఇబ్బంది పెట్టేసి, అరే మరి మీ ఇంట్లో మీ ఇంట్లో మీ అమ్మాయిలు చచ్చుతుంటే మరి మీరు పద్ధతిగా ప్రోటోకాల్గా పార్లమెంటరీ లాంగ్వేజ్ మాట్లాడతారా? ఏది మాట్లాడాలో ఏదని మాట్లాడతారా? ఆవేదన నీ అయ్య చస్తుంటే నువ్వు అట్నే మాట్లాడతావా? నీ అయ్యను చచ్చిపోయేటానికి మంచం ఇవ్వకుండా బయటనే అదే అంబులెన్స్లు అట్నే పండ పెడితే నువ్వు మాట్లాడతావా? గింతన్న తలకాయ ఉండాలి మీరు మాట్లాడుతందుకు. మీరు ఇక్కడ వచ్చి మళ్ళీ నీతులు చెప్తారా? చచ్చిపోతాం అన్నోనికి మీరు సెలైన్ గుంజుకొని మీ పోలీసు సిఐ ఎందుకు పంపించిండు ఏఎంఎస్ హాస్పిటల్ నుంచి? సెలైన్ గుంజి అక్కడికి ఎందుకు పంపించిండు? ఆడ బెడ్లు ఉన్నాయి లేదని తెలియదా నీకు? తెలియకుండా మళ్ళీ నిమ్స్కు ఇట్లా పలానా పర్సన్ వస్తుండు, అమర నిరాహార దీక్ష చేస్తుండు, ఇది ఇవాళ పదకొండో రోజు, ఆయన రాగానమ్మట ఆయనకు మంచం మీరని చెప్పుకోవాల్సిన బాధ్యత మీకు లేదా? ఈ బాధ్యత మరిచి మీరందరు ఇష్టం వచ్చినట్టు చేస్తుంటే తన కొడుకు వచ్చి తన తండ్రి తన కన్ను కళ్ళ ముంగట అట్లా ఇబ్బంది పడుతుంటే అబ్బాయి మాట్లాడితే అబ్బాయి దగ్గరకు వచ్చి పోలీసు వాళ్ళు బెదిరిస్తారా? ఇదేనా మీ పద్ధతి? మేము ఆడొచ్చి ఎందుకు జడ్సన్ అన్నను పంపించారంటే మళ్ళీ అక్కడ ఎస్ఐలు వాళ్ళు వచ్చి మా పేర్లు, మా పర్సనల్ డేటా, మా ఫోన్ నెంబర్లు ఎందుకు తీసుకుంటారు? మీరు ఎట్లా గ్రూపులలో ఉన్నారు కదా, నేను నా నెంబర్ నుండి ఫోన్ చేస్తున్నా కదా, నా నెంబర్ నుంచి నేను మె మెసేజ్లు వీడియోలు పంపుతా కదా గ్రూపులలో, తీసుకోరి. ఇప్పటికే నా ఫోన్ హ్యాక్ చేసిర్రు కదా, ఇంకేం కావాలి నా పర్సనల్ డేటా? నేను మనిషినే కనిపిస్తా కదా. ఇప్పుడు ఆల్రెడీ మీ రేవంత్ రెడ్డి గారు అంటున్నారు, రేవంత్ అన్నే అన్న మరి ఎవరిని? హరీష్ రావును కేటీఆర్ను చచ్చిపోమంటున్నావు అంటే నీకు ఒక ఎలమదొరల ప్రాణాలే గొప్ప ప్రాణాలా? వాళ్ళ వాళ్ళ అమ వాళ్ళ చనిపోవడం నీకు గొప్పనా? మరి ఇక్కడ దళితులు కానీ గిరిజనులు కానీ ఆమరణ నిరాహార దీక్ష చేసి చనిపోతే వాళ్ళ వాళ్ళ ప్రాణాలు కాదా? ఇప్పుడు నువ్వేమన్నావు? ఒకటే నీకు సూటి ప్రశ్న, హరీష్ రావు కేటీఆర్ నువ్వు చచ్చిపో, నేను నోటిఫికేషన్లు ఇస్తా, ఉద్యోగాలు పెంచుతున్నావు. మరి ఒక బీసీ బిడ్డలు ముగ్గురు ఆడబిడ్డలు చనిపోతే మరి వాళ్ళు కులం తక్కువ వాళ్ళు చచ్చిర్రు, వాళ్ళ వాళ్ళకి విలువ లేదు, వాళ్ళ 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 ప్రాణాలకు విలువ లేదు, అందుకే నేను ఉద్యోగాలు పెంచలేదు అన్న చెప్పు. నీకు ఎక్కువ కులవాడు చస్తేనే నువ్వు నోటిఫికేషన్లు ఇస్తావు చెప్పు, ఒక ఎలమతర చస్తేనే నువ్వు నోటిఫికేషన్లు ఇస్తావు చెప్పు. కింది కులం వాడు చస్తే ఇలువ ఇయ్యవా? అంటే ఇలా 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 ప్రాణాలకు కానీ ఇలా మానాలకు కానీ దేనికి కానీ విలువ లేదా? ఇదే ఇక్కడ కూడా నీ కులతత్వం కానీ నీ రెడ్డి తత్వం కానీ అన్నీ కనిపిస్తూనే ఉన్నాయి. మొన్న ఇచ్చిన నోటిఫికేషన్ నువ్వు ఇచ్చిన కార్పొరేషన్లలో కూడా ఎక్కువ మంది ఎవరికి ఇచ్చినావు? ఈ చనిపోవుల కాడ కూడా నువ్వు కులతత్వాన్ని చూపిస్తున్నావు అంటే రేవంత్ రెడ్డి నీకు ఎంత కులతత్వం అనేది నెత్తికెక్కింది అనేది అర్థమవుతుంది. ఇలా బక్క జడ్సన్ ఒక దళితుడు ఆమరణ నిరాహార దీక్ష చేస్తాడన్నావు. ఒక బ బక్క జడ్సన్ ఆమరణ నిరాహార దీక్ష చేస్తే నువ్వెందుకు ఆగినావు? నువ్వు ఆయన గురించి ఎందుకు పట్టించుకోలేదు? ఆయన గురించి నీ ప్రభుత్వం ఎందుకు రాలేదు? పోలీసులను పంపుతావు తప్పితే ఒక ఎమ్మెల్యేలను కానీ ఒక మంత్రులను కానీ ఎందుకు పంపించవు? ఒక బక్క జడ్సన్ బక్కోడా, ఒక బక్క కులపోడా, ఒక కులం తక్కువడా నేనా నీకు ఇది? నువ్వు చెప్పిన మాటలే నీ గొప్ప చెప్తున్నావు, నువ్వేదో గొప్పగా చెప్తున్నావు. ఒక దళితుడు చేస్తున్నాడు, ఒక ఎలమోడు చేయన్నావు కదా, అంటే వెలమోడికి చేస్తే దీక్షకైతే విలువ, వేరేటోడు చేస్తే విలువ లేదా? ఇది రెడ్డి తత్వం అనేది. దయచేసి చెప్తున్నాం మీకు, ఇలాంటి వాటిని మానుకోండి, రెచ్చగొట్టుడు తత్వాన్ని మానుకోండి, కించపరిచేటటువంటి మాటలను మానుకోండి. నువ్వు కానీ నీ కాంగ్రెస్ అనుబంధ సంఘాలు కానీ వీటన్నిటిని మానుకోకుండా ఉంటే మాత్రం మీకు తగిన బుద్ధి చెప్తాము. మా యొక్క కష్టాల మీద, మా భుజాల మీద కాంగ్రెస్ ఏర్పడ్డది, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది. మా కష్టాలతోటి మీరు ఎక్కిర్రు గద్దెలు. మీ గద్దెలు కూలడం పెద్ద కష్టం కాదు. కష్టపడ్డోనికి ఏర్పాటు చేసినోనికి కూలగొట్టడం కూడా తెలుసు, ఇల్లు కట్టినోనికి ఇల్లు కూలగొట్టడం కూడా ఎట్టనో తెలుసు. అదొక్కటి మీరు మనసులో పెట్టుకొని మీరు మెదలాల్సిన అవసరం ఉంది. అదొక్కటి మనసులో పెట్టుకొని మీరు మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నోరుంది కదా నరం లేని నేలకని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాని, ఇలా చైర్మన్ పదవులు వచ్చినాయి, రేపు మెంబర్లు వస్తాయని ఒక్కొక్కటి ఇష్టం వచ్చినట్టు బొక్కలకు ఆశపడి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం అదే బొక్కలలో మూలిగలు తీయడానికి కూడా మేము రెడీగా ఉన్నామని మీకు హెచ్చరిక జారీ చేయడం జరుగుతుంది.